అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. తొందరలోనే మహాశివరాత్రి వస్తుంది. ఇది ప్రతి సంవత్సరం మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ విశిష్టమైన రోజున శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించినట్లు జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి. అలాగే సకల శుభాలు కలుగుతాయి. 2026లో ఈ మహాశివరాత్రి 15వ తేదీ వస్తుందా, 16వ తేదీ వస్తుందా, ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది? మహాశివరాత్రి పర్వదినాన్ని 2026లో ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు జరుపుకుంటారు. ఎందుకంటే రాత్రి సమయంలో జాగరణ చేయాలి కాబట్టి రాత్రి సమయంలో 15వ తేదీ శివరాత్రి వస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీ ఆదివారం నాడు మహాశివరాత్రి జరుపుకోవాలి. ఈ శివరాత్రి రోజే లింగోద్భవ కాలం కూడా ఉంటుంది. ఈ పండుగలలో అన్నిటికంటే ముఖ్యమైనది మరియు అత్యంత పవిత్రమైన ఘట్టం లింగోద్భవ కాలం. అది ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 12 గంటల నుండి 12 గంటల 50 నిమిషాల వరకు ఉంటుంది. రాత్రంతా పూజ చేయాలనుకునేవారు సాయంత్రం 5 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 5 గంటల వరకు ప్రతి 3 గంటలకు ఒకసారి అభిషేకం చేయవచ్చు. శివలింగానికి పాలు, తేనె లేదా విభూతితో అభిషేకం చేసి 3 దళాల బిల్వపత్రాలను సమర్పించాలి. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ జాగరణ చేయాలి. మరుసటి రోజు అంటే సోమవారం ఉదయం 5 గంటల 40 నిమిషాల తర్వాతే ఉపవాసం విరమించాలి. బిల్వపత్రాన్ని సమర్పించేటప్పుడు ఆకు నునుపు భాగం శివలింగానికి తగిలేలా బోర్లించి ఉంచాలి. ఇది శివ శక్తిని మనకు అందేలా చేస్తుంది. శివరాత్రి రోజు రాత్రి జాగరణ చేసేవారు పగలు కూడా నిద్రపోకూడదు. మహాశివరాత్రి రోజు చేసే ఉపవాసం, చేసే పూజలు, చేసే జాగరణ, అందులోనూ రాత్రిపూట చేసే శివార్చన మరియు శివాభిషేకం వల్ల చేసిన పాపాలు తొలగిపోయి సకల శుభాలు పొందుతారు. శివరాత్రి రోజు పాటించవలసిన ముఖ్యమైన నియమాలు. శివరాత్రి రోజు ఉపవాసం, ఆహారం విషయంలో ఈ నియమాలైతే ఉన్నాయి. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం లేదా రాత్రి సమయంలో శివునికి అభిషేకం చేయాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, ధాన్యాలతో చేసిన ఆహారం తీసుకోకూడదు. పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. జాగరణ నియమాలు. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమః శివాయ లేదా శివ చాలీసా పఠిస్తూ జాగరణ చేయాలి. శివునికి కుంకుమ, మొగలి పువ్వులు, తులసి ఆకులను సమర్పించకూడదు. పసుపు కుంకుమలకు బదులుగా చందనం వాడాలి. కోపం ఉండకూడదు, దుర్భాషలాడకూడదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్.